హాయ్ అండి, అందరికీ నమస్కారం. మానవులు ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. మన భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది మనమే ఈజీగా తెలుసుకోవచ్చు. అయితే కొంతమంది వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా తమ భవిష్యత్తులో ఖచ్చితంగా ధనవంతులు అవుతారట. మరి ఎలాంటి వ్యక్తులు ధనవంతులు అవుతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరికైతే కనుబొమ్మలు దట్టంగా ఉంటాయో అలాంటి వాళ్ళు తమ జీవితంలో ఎంతో బాగా అభివృద్ధి చెందుతారు. అలాగే ఎవరైతే సోమవారం నాడు అలాగే శుక్రవారం రోజు జన్మిస్తారో అలాంటి వాళ్ళు ఏ పని చేసినా విజయాన్ని అందుకుంటారు. వారికి సక్సెస్ ఎప్పుడు వెన్నంటే ఉంటుంది. అలాగే బాగా ఆలోచించే వ్యక్తులు జీవితంలో ఎప్పటికైనా మంచి పొజిషన్కి వస్తారు. అదేవిధంగా కాలి చిటికెన వేలు కాలి రెండో వేలు సమానంగా ఉంటే కూడా అత్యంత అదృష్టవంతులు అని చెప్పవచ్చు. ఇలాంటి వ్యక్తులకు ఎప్పుడూ అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం వారితోనే ఉంటుంది. అలాగే నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసేవాళ్ళు అష్ట ఐశ్వర్యాలను పొందుతారు. అలాగే సమాజంలో ఎక్కువగా కలవని వారు ఉన్నత స్థాయికి వెళ్తారు. బుధవారం పుట్టిన వాళ్ళు భవిష్యత్తులో మహామేధావులు అవుతారు. ఇతరులకి దాన ధర్మాలు చేయాలని ఆలోచన ఉన్నవాళ్ళు ఐశ్వర్యవంతులు అవుతారు. ఇంట్లో ఆడవారు అలగడం, ఏడవడం వంటివి చేసే చోట లక్ష్మీదేవి నిలవదు. అయితే మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మీ శరీరంపై కనుక పన్నెండు కంటే ఎక్కువ పుట్టుమచ్చలు ఉంటే అసలు మంచిది కాదట. ఇలాంటి వారి జీవితంలో మనశ్శాంతి ఉండదని జ్యోతిష్యులు చెబుతున్నారు. మీ ముఖం మీద పుట్టుమచ్చ ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎవరికైతే ముఖం మీద పుట్టుమచ్చ ఉంటుందో వారు జీవితంలో సకల సౌకర్యాలను పొందుతారు. జీవితాంతం విలాసవంతంగా జీవిస్తారు. మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్లచీమలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని, మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని నమ్మకం. అలాగే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. బల్లి మీద పడితే అశుభంగా భావిస్తారు. అయితే బల్లి వల్ల శుభ సూచకాలు కూడా ఉన్నాయి. అకస్మాత్తుగా మీ కుడి చేతిపైన బల్లి పడితే మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారు అని అర్థం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని మొక్కలు నాటడం వల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. మీ ఇంటికి సంపదను తెచ్చిపెట్టేది శంకు పుష్పం. శంకు పుష్పం దేవునికి ఇష్టమైన పుష్పం. శంకు పూలు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఇది విష్ణువుకి ప్రియమైనవి. ఈ మొక్కను నాటిన ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ప్రతి సోమవారం ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో మూడు శంకు పుష్పాలను వేసి మీ పూజా గదిలో ఉంచండి.
ఇలా చేయడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఈ మొక్క ఎంత ఏపుగా పెరుగుతాయో మీ సంపద కూడా అంత బాగా పెరుగుతుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు కలబంద మొక్కను పెంచుకోవడం వల్ల మంచి జరుగుతుంది. సహజంగా మనం నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాము. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే త్వరగా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం మంచిది. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు, అప్పుల బాధలు తీరాలి అనుకునేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. మీ ఇంటి తలుపుకి ఎదురుగా అద్దం ఉంటే చాలా మంచిది. దీనివల్ల మీ సంపద కూడా బాగా పెరుగుతుంది. భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు స్త్రీలు తమ భర్తకి కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిది. ఇలా చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రోజు స్నానం చేసిన తర్వాత అమ్మవారి శక్తి స్వరూపమైన ఒక మంత్రాన్ని చదివితే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. ఈ మంత్రం రోజూ చదివితే ఉంటే అతి కొద్ది రోజుల్లోనే మీకు మంచి రోజులు వస్తాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే నమః అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. దేవుని ఉంగరాలను పెట్టుకున్నవారు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే దేవుని ఉంగరాలకు ఉంగరాలను కళ్ళకు అద్దుకొని నిద్ర లేగిస్తే చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారి జీవితంలో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు ఉండవు. మధ్య వేలికి తప్ప మిగతా వేళ్లకు ఉంగరం పెట్టుకోవచ్చు. మధ్య వేలికి ఉంగరాన్ని పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే అది చాలా అదృష్టంగా భావించాలి. అదే కుడి కన్ను అదిరితే మాత్రం మీకు దురదృష్టం పట్టబోతుందని అర్థం. అదే మగవారికి అయితే కుడి కన్ను అదిరితే అదృష్టం వరిస్తుంది. ఎడమ కన్ను అదిరితే దురదృష్టం అని చెప్పుకోవచ్చు. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక బకెట్లో నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. దీంతో మీ ఇంటి ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అలాగే ఉదయం నిద్రలేవగానే మీకు ఎదురుగా పసుపు రంగు కలిగిన ఏదైనా వస్తువును పెట్టుకోండి.
లేవగానే ఈ పసుపు రంగును చూస్తే ఆ రోజంతా మీకు మంచి జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, సిరి సంపదలు కలగాలన్నా శుక్రవారం రోజున గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించాలి. గడప పచ్చగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. అలాగే శుక్రవారం సాయంత్రం సమయంలో గుమ్మానికి రెండు పక్కల దీపం వెలిగించి పూజా గది దగ్గర దేవుని ముందు కూర్చొని కనకధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అష్ట ఐశ్వర్యాలు పొందుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి పూజా గదిలో శంఖాన్ని ఉంచి క్రమం తప్పకుండా పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమై మీపై కనకవర్షం కురిపిస్తుంది. ఇక చాలామంది ఇళ్లలోకి పావురాలు వస్తుంటాయి. మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. ఒకవేళ ఇంటి ముందుకు కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. అయితే ఒక కాకి అరిస్తే ఏం పర్లేదు, కానీ ఎక్కువ కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది అశుభమని పండితులు చెబుతున్నారు. అయితే ఒక్కోసారి మన ఇంటి ముందుకు ఆవు వచ్చి నిలబడుతుంది. ఏ ఇంటి ముందుకు అయితే గోమాత వచ్చి నిలబడుతుందో వాళ్ళకి రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.